Pura Local.
So ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగుల సంఘం జనరల్ సెక్రటరీ తులసి గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి తెలుసుకుందాం. ఇప్పుడు ఏదైతే జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు జరుగుతున్నాయో దీని పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఇప్పుడు దగ్గర పడిపోయాయి ఇప్పటికే ఎలక్షన్స్ అనేవి, అలాగే క్యాంపెయిన్స్ ప్రతి పార్టీలు కూడా చేస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? రేపు ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
100% లోకల్ ఛానల్ లోకల్ ప్రజలందరికీ నా నమస్కారాలు. మీ లోకల్ ఛానల్ పరిస్థితి ఏంటంటే, ఎంతసేపు ఉన్నా నీతి వైపు మనుషులు ఉంటారు, నిజాయితీ వైపే మనుషులు ఉంటారు. పబ్లిక్ తెలుసు ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయకూడదు, ఎవరి వల్ల నష్టపోయినాం ఇప్పటిదాకా, ఎవరి వల్ల కష్టపడ్డాం అనేది సమాజానికి తెలుసు. మనము దాన్ని ఇట్లా వివరించి చెప్పాల్సిన అక్కర్లేదు. ఎందుకంటే 10 ఏళ్ల పాలనలో ఏది ఉందో ఏది లేదో, ఎంత ఇబ్బంది పడ్డామో, ఏం చేసారో వాళ్ళకు కూడా తెలుసు, లోకల్ వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడ ఏంటంటే నవీన్ బ్రదర్ ఏంటంటే లోకల్ వ్యక్తి, లోకల్లో కష్టం వస్తే ఇమీడియట్గా వచ్చి వాలిపోయే వ్యక్తి ఆయన. అవసరమైతే 10 మంది పిల్లల్ని ఎండబెట్టుకుని వచ్చి ఏ అర్థమైతే వచ్చి తలుపు కొట్టినా కానీ ఫోన్ వచ్చినా కానీ వెళ్ళిపోయే వ్యక్తి. అలా చేసిన నమ్మకం మాకు కూడా ఉన్నది. కాబట్టి తప్పకుండా నవీన్ గారు మంచి మెజారిటీతో గెలుస్తారని నేను ఊహిస్తున్నా. అదే నిజమవుతుంది.
మరి మొన్న ఏదైతే క్యాంపెయిన్స్ చేస్తున్నారో, క్యాంపెయిన్ చేసే టైంలో naveenyadav గారు నడుస్తుంటే వెనకాల కూడా నడుస్తుంటే ఇది ఓట్స్ కోసం లేకపోతే గెలుపు కోసం ఇక్కడ ఏదో మంచి పని చేయడానికి నడిచినట్లేదు, రౌడీ షీటర్లు నడిచి వచ్చినట్టుంది. అలాగే శ్రీశైలం యాదవ్ కూడా పెద్ద రౌడీ షీటర్ అని చెప్పేసి ఇటు ప్రతిపక్షాలే వాదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన మీరు ఏమంటారు?
ఇప్పుడు చూడమ్మా, ఎవరు రౌడీ షీటర్లో ఎవరి చేతుల్లో బలం ఉందో, 10 ఏళ్ళు ఎవరు రౌడీజం చేసి ఎవరు పరిపాలించారో సమాజానికి తెలుసు. నువ్వు నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కొలుసుకోవాల్సిన అవసరం లేదు. రౌడీలు దొంగలు ఏ రకంగా తయారు చేసిరో వాళ్ళకి తెలుసు, తెలిసిన వాళ్ళకి తెలుసు కాబట్టి అది వాళ్ళు మాట్లాడుతారు రౌడీ షీటర్లు అని చెప్పని. ముందు వాళ్ళు రౌడీ షీటర్లు అయినా సరే ఎన్నుకున్నాడు నేర్చుకునేది. నువ్వు ముందు పెద్దనాన్నలు తండ్రి ఏ దారిన పోతుంటాడో కొడుకు ఆ దారిన పోతుంటాడు. నువ్వు ముందుగా 10 ఏళ్ళు పరిపాలన చేసినావు, నువ్వు రౌడీ షీటర్ల కింద పనిచేసినావా? ఎంతమంది రౌడీ షీటర్లు నువ్వు తయారు చేసినావు? నీ స్వభావం ఏందో తెలుసు కదా, అందరూ తెలుసు కదా. ఇప్పుడు వందల మంది పిల్లలు ప్రాణత్యాగాలు చేస్తే ప్రాణాలు పోయింది ఎవరిది? ఎవరు గద్దె మీద కూర్చొని మాట్లాడుతున్నారు ఇవాళ? అది సమాజం తెలియదా? 1400 మంది జలలు పిల్లలు చచ్చిపోయారు, యువకులు చచ్చిపోయారు. ఎవరు చచ్చిపోయారు? వాళ్ళు పేద పిల్లలు చచ్చిపోయారు, ఎస్సీలు చచ్చిపోయారు, ఎస్టీలు చచ్చిపోయారు, బీసీలు చచ్చిపోయారు. కానీ రెడ్డి కూడా చచ్చిపోయారు, రెడ్డి కూడా బీసీ కిందకే వస్తాడు, రెడ్డి కూడా చచ్చిపోయారు. కానీ ఏ ఎల్మోలు చచ్చిపోలేదే, ఏ రావులు చచ్చిపోలేదే, ఏ కేసీఆర్ కుటుంబంలో ఒక వ్యక్తి ప్రాణం చేసుకోలేదే, ప్రాణం అర్పించలేదే సమాజం కొరకు. ఎందుకు మాట్లాడతారు? వాళ్ళు రౌడీ షీటర్లు వాళ్ళు అయ్యి ఎటువంటి రౌడీ షీటర్లు అంటే వాళ్ళు తప్పు సంగతి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎట్లుంటారంటే, నేను చెప్తున్నా, నాకు యాదవులతో మంచి సంబంధాలు ఉన్నాయి. మా ఊర్లో కూడా యాదవులతో నాకు మంచి వరుసలు ఉంటాయి, మాకు మీ వరుస పెట్టి పిలుచుకునే వ్యక్తులము. నేను కాంగ్రెస్ పార్టీలో 95లో ఎంపీటీసీ గెలిచిన అంటే నాకు 18 ఏళ్ళు అయ్యాల. నా ఓటు నేను వేసుకున్నా. నాకు ఆ రోజు ఊర్లో చాకలోళ్ళు, యాదవ్స్, ఆల్ కులాలు కూడా నాకు సపోర్ట్ చేసి ఓటేసినాయి.
సో ఇప్పుడు
ఒక మాట అంటే ఎట్లా ఉంటారంటే యాదవులు అంటే ప్రాణం ఇస్తారు, ప్రాణం ఇస్తారు గారు వాళ్ళు. వాళ్ళు కూడా వ్యవసాయదారులు. మా ఊళ్ళో చూసినప్పుడు అయితే ఆస్తులు ఉన్నాయి. హైదరాబాద్లో ఎవరికి ఆస్తులు లేవు, అందరికీ ఆస్తులు ఉన్నాయి. ఆస్తులు ఉన్నంత మాత్రాన 10 మంది గుమిగూడినంత మాత్రాన రౌడీ షీటర్లు అయిపోతారా? ఇప్పుడు ఒక వ్యక్తిని అభియోగం చేసే ముందు తెలుసుకొని మాట్లాడాలి మనం ఎవరైనా కూడా.
అవును, మరి ఇప్పుడే శ్రీశైలం యాదవ్తో పాటు 100 మంది ఇక్కడ ఉన్న నేతల పైన అయితే కనుక బైండ్ ఓవర్ నమోదైంది, పోలీసులు నమోదు చేశారు. సో ఇదంతా రౌడీ షీటర్లనే కదా నమోదు చేశారంటారు.
రౌడీ షీటర్లు అంటే నేను చెప్తున్నా కదమ్మా, ఇప్పుడు ఒక అపవాదు వేయడం ఈజీ, అపవాదు వేయడం ఈజీ. ఇప్పుడు మేఘవన్య పుల్లు అంటారు. మేకలు ఉండి ఏం చేస్తారంటే పైగా పులితో కప్పుకుంటారు. పులితో కప్పుకున్న పులులు వాళ్ళు, మేఘవన్య పులులు. పులులను చూస్తే భయం అవుతుంది మేఘవన్య పులులకు. ఒకటి అర్థం చేసుకోండి మీరు, ఇక్కడ మేఘవన్య పులులకు అసలు పులులను చూస్తే భయం అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే వీళ్ళు ఎక్కడ గర్జిస్తారో, మాకు ఎక్కడ అవమానం అయిపోతుంది, మేము ఎట్లా ఓడిపోతామని ముందుకు ముందే వీళ్ళు భుజాలు దాని కూడా దొంగలు ఎవరా అంటే భుజాలు దాని కూడా చేస్తే తడుముకుంటే అది కరెక్ట్ కాదు. ఎవరు మీరు 10-15 పరిపాలన చేశారు, ఇంకొకరికి అవకాశం ఇవ్వాలి మంచి వ్యక్తులకు. యువకుడు, యువ కిషోరం ఆయన కష్టపడతాడు, సమాజంలో ముందుకు పోతాడు, రేపు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నవీన్ అన్న చిన్న ఏజ్ కదా, మంచి మంచి 30 ఏళ్ళ యువకుడు, పని చేయనియండి, తప్పే ఉంది. మంచి మేడతో గెలిపిద్దాం ఆయనని. అందరూ ఆయన సహకారం ఇస్తున్నారు. తప్పకుండా లోకల్ వాళ్ళందరూ కూడా మీరు గుర్తించి పెట్టుకోవాల్సిందంటే నేను చెప్పినా ఎవరు చెప్పినా మీ మనసులో ఎవరుంటారో మీకు కూడా బాగా తెలుసు. హస్తం గుర్తు గత 70 సంవత్సరాల నుంచి ఈ సమాజంలో నేను మీకు ఒక మాట చెప్పగలుగుతా. ఈ సభ భారతదేశంలో 72-77 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. ఇవాళ నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న టైంలో ఎన్ని నదులు కట్టిండ్రు, ఎన్ని ఆనకట్టలు వేసిర్రు, అవి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. నిన్న ఇవాళ వేసిన ఈవెన్ ప్రధాని మోడీ గారు కూడా వేసిన రోడ్లు ఇవి కూడా ఇవాళ కూలిపోయినాయి గుజరాత్లో. మీకు తెలుసో తెలియదో మీరు గూగుల్లో కొట్టండి. ఇవాళ కాళేశ్వరం పరిస్థితి ఏంది? కాకపోవచ్చు, పెద్ద డ్యామేజ్ కాకపోవచ్చు, కానీ దాని మీద 1 లక్ష కోట్లు ఖర్చు పెట్టారు కదా మీరు. అంటే ప్రజాధనాన్ని దోచి ఆడబెట్టిండ్రు. ఇక ఎవరి ఏం చేయాలో అది చేసిండ్రు, ఆగం పట్టిండ్రు తెలంగాణని. నీళ్లు, నిధులు, నియామకాలు అందరికి వస్తాయి, ఇల్లు రేటు తగ్గుతాయి మేడం, ఇల్లు రేటు తగ్గుతాయి, తలా ఇల్లు కొనుక్కుంటాము, మా ఉద్యోగాలు మాకు వస్తాయి, మేము ప్రశాంతంగా బతుకుతాం అనే రోజులలో మొత్తం సర్వనాశనం చేసి 1400 మంది పిల్లలు చచ్చిపోయిన తర్వాత సోనియమ్మ ఆమె ప్రాణం నుంచి దిగి కింద దిగి వచ్చి పోయి ఆమె కాళ్ళ మీద పడి తెలంగాణ తెచ్చుకొని నీవు చేసిన ద్రోహం, నీవు రౌడీ షీటర్ ఇవ్వాలి.
ఇక్కడ ఇంకా
ఒక మాట చెప్పాలంటే రౌడీ షీటర్ మీరు, వాళ్ళు గారు. సోనియమ్మ పిలిచిచ్చింది మీకు తెలంగాణ, ఆమె బాధ్యత నెరవేర్చుకుంది. మీరు వచ్చేసి కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసి బలోపేతం చేసి నువ్వు ముఖ్యమంత్రి కాకుండా నువ్వు సపరేట్గా ఇంకొక పార్టీ పెట్టి ఇలా మీరు రౌడీ షీటర్ అని చెప్పేసి మాట్లాడడంలో ఆంతర్యం ఏందో అది ప్రజలకు తెలుసుకుంటారు, ప్రజలు గ్రహిస్తారమ్మా.
ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం కూడా హిందువులకు రక్షణ ఉండదని చెప్పేసి ఇటు ప్రతిపక్షాలు అన్నిటి కూడా వాదిస్తున్నాయి, ఇటు బీజేపీ కావచ్చు, మరి ఏదే పార్టీ ఏమైనా కానీ. ఎందుకంటే రీసెంట్ గా గో సంరక్షణ యువకుడి పైన గన్కాల్పులు జరిపింది ఎంఐఎం. కానీ ఎంఐఎం కాంగ్రెస్ తో కలిసి ఉండడం, పొత్తు చేసుకుని ఉండడం వల్ల ఇప్పుడు కాంగ్రెస్ బయటకు వచ్చి మాట్లాడింది లేదు ఏ రోజు కూడా ఆ విషయం పైన. సో ఇలాగే ఉంటే ఫ్యూచర్ లో హిందువుల పైన ఇలాగే రక్షణ లేకుండా ఉంటుంది, ఇలాంటి దాడులు మరిన్ని జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు ఒకటి చెప్తామ్మా నేను మీకు, నా ఇంట్లో నేనుంటే గొడవ, నేను మీ ఇంటికి వచ్చి గొడవ చేస్తానా? నా ఇంట్లో నేనుంటే మీ ఇంటికి వచ్చి నేను గొడవ చేయలేను కదా. మీరు నా దగ్గరకు వస్తేనే నేను రాగలుగుతా. ఒక మాట అనకుండా ఎవరు కూడా ఇప్పుడు సైలెంట్ గా ఉండి నువ్వు ఆడ లోపల కూర్చొని కయ్యాలు పెడితే ఎవరు చేయలేడు. కానీ నీ ఇంట్లో నువ్వు ఉన్నప్పుడు నేను నీ కాడికి వచ్చి ఎందుకు నేను ఫైట్ చేస్తా? ఇది ముస్లింలది హిందువులది పంచాయతీ కాదు. ఇది ఏంటంటే నేను చెప్తున్నా, ఇంకా నాకు మీరు ఏమని అనుకోరు కానీ 10 సంవత్సరాల నుంచి కేంద్రంలో ఆయన ఉన్నాడు, ఈయన రాష్ట్రంలో ఈయన ఉన్నాడు. హిందూ మతం అనే దాని మీద ఒక లేనిపోని అబండాలు పిల్లలకు లేనిపోని రొచ్చగొడుతూ చదువుకోనికుండా చదువు ఎంత నాశనం అయిపోయిందంటే ఇవాళ మేము కళ్ళతో చూస్తా ఉన్నాము. చదువును చాలా అగ్గి పట్టిస్తారు వీళ్ళు. ఈ మతాలతోటి అగ్గి పట్టిస్తారు. ఇప్పుడు 70 ఏళ్ళ నుంచి భారతదేశంలో హిందూ ముస్లిం క్రైస్తవులు కలిసి లేరామ్మా? వాళ్ళు మనుషులు గారా? ముస్లిమ్స్ మనుషులు గారా? క్రైస్తవులు మనుషులు గారా? హిందువులు మనుషులు గారా? అందరం ఒకటే, సబ్కో ఒకటే, మనం అందరం భారతీయులం, భారతదేశం మనది. ఇది మర్చిపోయి కేవలం పిల్లలని ఇవాళ మీరు చూడండి, మీకు కూడా తెలుసు, మీరు చిన్న పిల్లలు, మీరు కనీసము 10 సంవత్సరాల పిల్లగాడు, 12 ఏళ్ళ పిల్లగాడు ఇలా బీరు తాగుతుండు. గణేష్ మండపాల దగ్గర బీర్లు తాగుతారు. ఇంకో దేవుడు అట్లా కాదు నేను అనేది. దేవుడు ఏ దేవుడు అయినా విజ్ఞతతోటి, నమ్మకంతో, నిజాయితీతోటి మనం పూజ చేసుకుంటాం. అది ఎవరిని కించపరచామమ్మా, ఎవరు కించపరచాల్సిన అవసరం లేదు. ఎవరి మనసులో ఉండే భావన వాళ్ళకే ఉంటుంది. కానీ వాళ్ళ అనవసరంగా మతం మాదిరిగా సృష్టించడం కూడా మంచిది కాదు.
సో వాళ్ళందరూ వాళ్ళే సృష్టిస్తున్నారు.
అందరు కలిసి ఉండడం సృష్టిస్తున్నారు అంతే. ఇది సృష్టీకరణ అంతే. సృష్టించి ఎదుటి మీద మట్టి పోయడం, ఇంతకు మించి కాబట్టి ఇది ఎవరు తప్పు కాదు. దీంట్లో అందరు కలిసి బతకాలి, కలిసి ఉండాలి. ఎప్పటికైనా ఇంతకంటే నేను పుట్టిన కాంచి కూడా నాకు 50 ఏళ్ళు వచ్చినాయి, ఎక్కడ ఇలాంటి మత విద్వేషాలు ఎప్పటిదాకా రాలే, మీరు కూడా చూసారు. కానీ ఇప్పుడు ప్రజెంట్గా ఒక 10 ఏళ్ళ నుంచే పిల్లలు యువత పాడైపోతుంది. గంజాయి మీద, వీటి మీద, వాటి మీద చాలా పిల్లలు ప్రమాదంలో ఉన్నారు. మన దేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం మనదే, మన సమాజాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనదే, మన మీద ఉంది. కాబట్టి యువకులంతా కూడా నడుము కట్టుకొని, నడుము బిగించుకొని ఈ మహమ్మారిని పారదోలుకుంటూ మంచి భవిష్యత్తుకై, పిల్లలకు మంచి భవిష్యత్తుకై మంచి వాడిని, మంచి నాయకుని ఎన్నుకోవాలి. మన మనసు నిజం తెలుసుకొని మంచి నాయకుని ఎన్నుకొని మంచి సమాజం మనం స్థాపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరి మాటలు కళ్ళబొల్లి మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. మనమంతా ఒకటే.